హాయ్. ఇవాళ ఆంధ్రాలో గీతాంజలి అనే అమ్మాయి చచ్చిపోయింది. అది ఆత్మహత్య, హత్య అనేది ఇంకా నిర్ధారణ అయితే కాలేదు. అయితే ఒక ఆడపిల్ల చచ్చిపోయింది. ఎందుకు చచ్చిపోయిందంటే ఆ అమ్మాయికి ఏదో ఆ ప్రభుత్వం వాళ్ళు ఇల్లు ఏదో ఇచ్చారట, దానికి ఏదో ఉత్సాహంగా ఆ అమ్మాయి ఏదో మీటింగ్ చెప్పింది. చెప్పిన తర్వాత కొంతమంది ట్రోల్ చేశారు. భయంకరంగా ట్రోల్ చేశారు, చాలా అసహ్యంగా శాడిస్టిక్గా ట్రోల్ చేశారు. అందుకని సూసైడ్ చేసుకుందని కొంతమంది, ట్రోల్ చేశారు కాబట్టి వీళ్ళని ఇరికిస్తానికి వాళ్ళు మర్డర్ చేశారని కొంతమంది రకరకాలుగా చెప్తున్నారు. అసలు ఇప్పుడు ఒక అమ్మాయి చచ్చిపోతే అమ్మాయి చచ్చిపోయిన దాని గురించి మనం మాట్లాడదామా, లేకపోతే ఈ పొలిటికల్గా వీళ్ళేంటి వాళ్ళేంటి, ఎవరు చంపారు, ఎలా చచ్చిపోయింది అనే దాని గురించి మాట్లాడతామా? ఒక ఆడపిల్లని ట్రోల్ చేయటం ఎంతవరకు కరెక్ట్? ఆడపిల్ల కాదు, ఎవరినైనా కానీ, ఆడపిల్ల కానీ మగవాళ్ళు కానీ ఎవరినైనా కానీ ఇంత శాడిస్టిక్ ప్లెజర్ ఏంటి మనుషులకి? వీళ్ళు మనుషులా కాదా? మనుషులు మనుషుల్లాగా బిహేవ్ చేయటానికి లేకుండా పోయింది. అంటే కేవలం రాజకీయం కోసం, వాళ్ళ వాళ్ళకి ఇష్టమైన రాజకీయాల కోసం ఎదుటి వాళ్ళని చేయటం. నిన్నగాక మొన్న rayapati aruna ను కూడా ఎవరో పడేసి కొట్టి ఆ అమ్మాయిని కులపరంగా కూడా తిట్టారని చెప్పి ఆ అమ్మాయి చెప్పింది, నేను చెప్పట్లేదు. ఆ అమ్మాయి చెప్పిన దాంట్లో కులపరంగా కూడా తిట్టారు, బూతులు తిట్టారు అని చెప్పారు, తన్నారు, కొట్టారు అని చెప్పారు. సో కొంతమంది అక్కడ చెప్పేవాళ్ళు ఏంటంటే అసలు ఆ అమ్మాయి సగమే చెప్పింది, ఇంకా చెప్పాల్సిన చాలా ఉందన్నట్టుగా అన్నారు. బట్ తర్వాత ఆ అమ్మాయి మా ఇంటర్నల్ గొడవ, ఇంటర్నల్ గొడవైనా ఎక్స్టర్నల్ గొడవైనా కానీ ఒక ఆడపిల్లని అలా చెయ్యొచ్చా? First point. అది రాజకీయం అనేది పెట్టుకున్నాక వీళ్ళంతా ఎట్లా అయిపోతున్నారు? ఇక్కడ నేను చెప్పొచ్చేది ఏంటంటే ప్రతి ఆడపిల్లని ఒక కులపరంగా కానీ లేకపోతే ఇంకో పరంగా కానీ మనం ఇంత అసహ్య అసభ్యకరంగా మాట్లాడటం, అసభ్యకరంగా ట్రీట్ చేయటం ఎంతవరకు ధర్మం? దీన్ని ఏ పొలిటికల్ పార్టీ కూడా ఒక సరైన పద్ధతిలో దాన్ని చేయట్లేదు. ఇప్పుడు rayapati aruna అయితే అసలు ఇంతవరకు ఎవరు కండెమ్ చేయలేదు, ఏ పార్టీ వాళ్ళు కండెమ్ చేయలే. ఆ అమ్మాయిని కొట్టారు అనేదాన్ని ఆ అమ్మాయి స్టేట్మెంట్ ఇచ్చినాక వాళ్ళ పార్టీ వాళ్ళు చేయలేదు, పక్కన పార్టీ వాళ్ళు చేయలేదు, రూలింగ్ పార్టీ వాళ్ళు చేయలేదు, అపోజిషన్ పార్టీ వాళ్ళు. అంటే ఆ అమ్మాయి పొలిటికల్ పార్టీలో ఉంది కాబట్టి ఆ అమ్మాయి స్త్రీ కదా, ఆ అమ్మాయిని ఏమి చేయక ఆ అమ్మాయిని గురించి మనం మాట్లాడుకోవటం కూడా తప్ప అనేది నాకు అర్థం కాలేదు. అట్లా గీతాంజలి దగ్గరికి వచ్చేటప్పటికి ఆ అమ్మాయి చచ్చిపోతే మనకేంటి, ముందు ఒక ఆడపిల్ల అన్యాయం అయిపోయింది అనేది మనం ఆలోచించి, అప్పుడే రెండు రోజుల ముందే చాలా సంతోషంగా నాకు ఇల్లు వచ్చింది అని ఆనందపడిపోయి చెప్తున్న అమ్మాయి రెండు రోజుల తర్వాత విగతజీవి అయిపోయిందంటే మనం ఎంత బాధపడాలి? ఆ పిల్లలు ఏమవుతారు, ఆ భార్య భర్త ఏమవుతాడు, వాటి పరిస్థితి వాళ్ళ పరిస్థితి ఏంటి అనేది ఆలోచించకుండా వెంటనే ట్రోల్ చేసిన వాళ్ళు చంపేసి, ట్రోల్ చేసినందుకు సూసైడ్ చేసుకుందని ఒక పార్టీ, కాదు కాదు ట్రోల్ చేసినాక మమ్మల్ని ఇరికిస్తాం కోసం చంపేశారని ఇంకో పార్టీ, వీళ్ళందరూ మరి మనుషులేనా, మనుషుల్లాగా ఆలోచిస్తున్నారా లేదా అనేది చూడాల్సిన విషయం. ముందు ఆడపిల్ల చచ్చిపోయింది, ఎలా చచ్చిపోయింది అనేది ఆలోచించడం అనేది అసలు టోటల్గా ఎవ్వరికీ లేదు. ఎలా దాన్ని క్యాష్ చేసుకుందాం, ఏ పార్టీకి దాన్ని లాభం అవుతుంది. మర్డర్ అన్నాం అనుకోండి, మర్డర్ అనుకుంటే ఈ ఒక పార్టీకి లాభం అవుతుంది, కాదు సూసైడ్ అంటే రూలింగ్ పార్టీకి లాభం అవుతుంది. ఈ ఈ రెండు వీళ్ళ వీళ్ళ లాభాలు గురించి ఆలోచిస్తున్నారు కానీ ఒక ప్రాణాన్ని గురించి ఆలోచించట్లా. అది ఎప్పుడు ఆలోచిస్తారో, ఎప్పుడు మనుషులుగా మారతారో, అంటే మనం మనుషులుగా మారాలి, మనుషులుగా ఉండాలి, మానవత్వం ఉండాలి అనేది నా పాయింట్. అలా మారాలని అన్ని పార్టీల వాళ్ళకి చెప్తున్నాం, ఒక పార్టీకని కాదు, ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు, అన్ని పార్టీల వాళ్ళు వీళ్ళు ముందు మనిషిగా ఆలోచిద్దాం. ఫస్ట్ మనం మనుషులుగా పుట్టాము, మనుషులుగా ఆలోచిద్దాము, ఆ తర్వాత మన పొలిటికల్ పార్టీల గురించి మాట్లాడదాం. సో ఏదైనా కానీ గీతాంజలి అనే అమ్మాయి మరణం అనేది చాలా సిగ్గుచేటు మన సమాజానికి. అలాగే rayapati aruna మీద దౌర్జన్యం కూడా సిగ్గుచేటు. వీటన్నిటినీ ఖండించి మనం ఇటువంటి భవిష్యత్తులో జరగకుండా చూడాల్సిన బాధ్యత మనకుంది. వీటన్నిటిని పొలిటికల్ రంగులు కలిపి దాన్ని డైవర్ట్ చేసేసి ఇప్పుడు చేయటం వేస్ట్. ఇప్పుడు ఏంటంటే ఈ అమ్మాయి ఇలా ట్రోల్ చేస్తే చచ్చిపోయింది అన్న అది నిజం అనుకుందాం కొంచెంసేపు. ట్రోల్ చేయొచ్చా అనేది దాని మీద ఆ ట్రోల్ చేసిన వాళ్ళని ఏం చేయాలి? ఇప్పుడు ట్రోల్ చేస్తే చేశారు కాబట్టి దీన్ని పొలిటికల్ పార్టీ అడ్వాంటేజ్ తీసుకోవాలి కాబట్టి అవతల వాళ్ళు మర్డర్ చేశారని వీళ్ళు చెప్తున్నారు. అంటే ఇప్పుడు ట్రోల్ చేసిన వాళ్ళు శిక్షార్హులే, తోసి చంపేసిన వాళ్ళు శిక్షార్హులే. అంటే రెండు పార్టీలు క్రైమ్ చేసినట్టే లెక్క నా లెక్కలో. ఈ ఇలా చేస్తారా? ఇది కాకుండా ఈ మధ్యలో ఎవరో చెప్తున్నారు, ఒక ఇద్దరు తోసేస్తా అంటే చూశారు, ఇద్దరు తోసేశారు ఆ అమ్మాయిని, మేము చూసామని కొంతమంది చెప్పారండి. తోసేస్తా అంటే చూసి క్రైమ్ని రిపోర్ట్ చేయకుండా ఊరుకున్న వాళ్ళు, చూసామని చెప్తున్న వాళ్ళు కూడా శిక్షార్హులే నా లెక్కలో. వీళ్ళందరినీ మనం ఫ్రేమ్ చేయగలిగిన రోజున కానీ ఇవన్నీ ఆగవు. ఎప్పుడు చేస్తారో, ఎవరు చేస్తారో, చేస్తారో చేయరో కూడా నాకు తెలియదు. బట్ చేయాలని మాత్రం కోరుకుంటున్నాను. Thank you.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.